ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 99వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 99. ఇది మరొక ఉపదేశపు కీర్తన, ప్రతిష్టారాధనా కీర్తన. ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి రాజు వచ్చేస్తున్నాడని భూమి అంతా హల్లెలూయా గానాలతో మారుమ్రోగుతూ ఉంది. కీర్తనకారుడు మొదట భవిష్యత్తులోకి, తర్వాత వర్తమానంలోకి, చివరిగా గతంలోకి చూస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్న రాజుగా, ప్రస్తుతం ఉన్నవాడుగా, గతంలో ఉండినవాడుగా యేసుక్రీస్తు ప్రభును భక్తుడు దృష్టిస్తూ ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడైన నిత్యుడైన బలవంతుడైన రాజు. ఈ కీర్తనను మూడు భాగాలుగా విభజించవచ్చు. సింహాసనాసీనుడైనటువంటి ప్రవక్త, యాజకుడు, రాజు. ఇశ్రాయేలీల్లో ఈ మూడు పరిచర్యలు ప్రత్యేకంగా అభిషేకించేవారు. ఈ మూడు పరిచర్యలు చేసేవాళ్ళని ప్రత్యేకంగా అభిషేకించేవారు. యేసుక్రీస్తు ప్రభువారు మెస్సయ్యాగా, క్రీస్తుగా ఆయన అభిషేకించబడినవాడు. మొదటి మూడు వచనాలు మనం చూస్తే, మొదటి మూడు వచనాల్లో ప్రభువు యొక్క ప్రభావాన్ని మనం చూస్తాం. మొదటి వచనం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును అంటాడు.
వణకుట అంటే భయపడుట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకతో, రెండవ రాకడలో భూమి మీదకి ఆయన వచ్చే రాకతో లోకములోని ప్రజలందరూ భయపడతారు, వణుకుతారు. తిరిగి వచ్చినటువంటి రాజుకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు గుర్తులున్నాయి. కల్వరిలో ఆయన పాదములను ఒకప్పుడు రోమా సైనికులు మేకులతో దిగగొట్టారు. ఆయనకు గుర్తులున్నాయి. అందుకే ఆయన పొడిచిన వారు ఆయనను చూచెదరు అంటాడు ఒకచోట. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు అని యోహాను గారు కూడా వర్ణిస్తాడు. అది అతి ప్రత్యేకమైన స్థానం. ఇక్కడ భక్తుడు కూడా మొదటి వచనంలో ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు అంటాడు. కెరూబుల స్వరూపం భయం పుట్టిస్తుంది. కెరూబుల స్వరూపం భయం పుట్టిస్తుంది అనమాట. ఆ కెరూబులు ఎలా ఉంటాయంటే నాలుగు ముఖాలు కలిగినవిగా ఉంటాయి. ఒక ముఖం సింహంలాగా, మరొక ముఖం ఎద్దులాగా, మరొక ముఖం మనిషిలాగా, మరొక ముఖం పక్షిరాజులాగా ఉన్నాయి. దేవుని యొక్క నాలుగు అంశాలతో అవి సంబంధాన్ని కలిగి ఉన్నాయి. కెరూబు యొక్క మొదటి ముఖం దేవుని మంచితనాన్ని సూచిస్తూ ఉంది. ఏదెను తోటలో ఆయన చూపించిన మంచితనాన్ని సూచిస్తూ ఉంది. ఆదాము అవ్వలు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షఫలాన్ని తిన్న తర్వాత ఏదెను నుండి బయటకు వెళ్ళగొట్టబడ్డారు. దేవుడే వారికి వస్త్రాలు, చర్మపు చొక్కాయలు కుట్టించి వాళ్ళ కొరకు బలి చేసి వాళ్ళని ఆ తోటలో నుంచి బయటకు పంపించేశాడు. ఎందుకు తోటలో నుంచి బయటకు పంపించేశాడు అంటే, ఒకవేళ వాళ్ళు జీవవృక్షపు ఫలాన్నిచ్చే చెట్టు దగ్గరకు వెళ్ళి దాన్ని తినాలని వెనక్కి తిరిగి చూసిన భయముతో వణికించే కెరూబులు ఖడ్గజ్వాలలతో అక్కడ కాపలా కాస్తున్నారు. వాళ్ళ పని ఏంటంటే, ఆ ఖడ్గజ్వాలల కెరూబుల పని ఏంటంటే ఆదామును ఆ చెట్టుకు దూరంగా ఉంచడమే వారి పని.
ఒకవేళ ఆదాము దొంగతనంగా జీవవృక్ష ఫలం తింటే అతడు పాపంలోనే నిరంతరము జీవిస్తూ ఉండేవాడు. రక్షణ కార్యం అసాధ్యమయ్యేది. పడిపోయిన దేవదూతల్లాగా నిత్యము పాపంలోనే జీవించవలసి వచ్చి ఉండేది. అందుకే దేవుడు తన మంచితనంతో ఆ అవకాశం లేకుండా చేశాడు. పడిపోయిన మానవుడు పాపంలోనే జీవించకుండా పాపం వల్ల వచ్చి మరణాన్ని పొందుకుని నిత్యత్వంలో చేరడానికి దేవుడు అతనికి అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి కెరూబుకు దేవుని మంచితనంతో సంబంధం ఉంది. రెండవది, కెరూబులు దేవుని కృపతో కూడా సంబంధం కలిగి ఉన్నాయి. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారంలో కానీ లేదా యెరూషలేములో మొట్టమొదటిగా నిర్మించబడినటువంటి సొలొమోను నిర్మించిన బంగారు దేవాలయంలో కానీ కట్టిన తెరల మీద కెరూబుల ఆకారాన్ని అల్లారు. సొలొమోను కట్టిన దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలంలో స్వచ్ఛమైన బంగారముతో కెరూబుల్ని పొదిగించారు. ఆ కెరూబులు మందసాన్ని కప్పుకొని ఉన్నాయి. ఆ మందసంలో 10 ఆజ్ఞలు గల రాతి పలకలు, చిగురించిన అహరోను కర్ర, మన్నాగల బంగారు పాత్ర ఉన్నాయి. దేవుని మహిమా మేఘం దాని మీద నిలిచి ఉంది. కెరూబుల ముఖాలు మందసాన్ని చూస్తూ ఉన్నాయి. సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి ప్రాయశ్చిత్తార్థ దినమందు మందసం మీద ప్రోక్షించబడేటువంటి మేక యొక్క రక్తాన్ని అవి చూస్తూ ఉన్నాయి. అంటే దీని అర్థం, దేవుడు తన కృప ద్వారా తన ప్రజలైన వారు ఆ సంవత్సర కాలమంతా చేసే ప్రతి పాపాన్ని పరిహారం చేసేవాడు. కాబట్టి కెరూబులు దేవుని కృపను చూపిస్తూ ఉన్నాయి, ఆయన వైపు చూస్తూ ఉన్నాయి. మూడవది దేవుని ప్రభుత్వం. కెరూబులు దేవుని ప్రభుత్వంతో సంబంధం కలిగి ఉన్నాయి. యెహెజ్కేలు గారు తాను చూసిన దర్శనంలో కెరూబులను చూశాడు. అవి చూడ్డానికి భయం వేసేలా ఉన్నాయి. వాటి రథాలు ఒకదానిలో ఒకటి ఉన్నాయి. అవి ఎటు కావాలంటే అటు తిరుగుతున్నాయి. వాటి కళ్ళు అన్ని వైపులా చూస్తున్నాయి. ఆ దర్శనం అంతా ప్రభుత్వాన్ని, దేవుని ప్రభుత్వాన్ని సూచిస్తా ఉంది. భూమి మీద దేవుని కార్యాలు వింతగా ఊహించని రీతిలో జరుగుతాయి.
కెరూబులకు భూమితోనూ ఆకాశముతో కూడా సంబంధం ఉంది. దేవుని సార్వభౌమాధికారము పరలోకంలోనూ భూమి మీద కూడా జరగడం యెహెజ్కేలు చూశాడు. కెరూబులు నేల నుండి ఆకాశం వరకు వెళుతూ ఉన్నాయి, పైకి క్రిందకు ఎక్కుతూ దిగుతూ ఉన్నాయి. అంటే పరలోకంలోనూ భూమి మీద దేవుని కార్యాలు జరుగుతున్నట్లుగా చూడడమే, దేవుని కార్యాలు జరిగేటట్లుగా చూడడమే వాటి విధి. కనుక వాటికి దేవుని ప్రభుత్వంతో సంబంధం ఉంది. నాలుగవదిగా కెరూబులు దేవుని మహిమతో సంబంధం కలిగి ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో యోహాను గారు చూపించేది అదే. దేవుని సింహాసనం ఎదుట అవి దేవుని మహిమను తేరి చూస్తూ ఉన్నాయి. సర్వాధికారియగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబవళ్ళు చెబుతూనే ఉంటాయి. వాటి స్తుతి ఆరాధన అవి ఆపు చేయవు. ఈ స్తుతి ఆరాధన, ఈ కీర్తన అంతా వినబడతా ఉంది. కెరూబుల మధ్య దేవుడు ఆసీనుడుగా ఉండుటను గాయకులు చూస్తూ ఉన్నారు. దేవుని మంచితనానికి, దేవుని కృపకు, దేవుని ప్రభుత్వానికి, దేవుని మహిమకు ఈ కెరూబులు సాక్ష్యంగా ఉన్నాయి. 2-3 వచనాలు మనం చూస్తే, లోకములో సింహాసనాలన్నిటికంటే మన ప్రభువు హెచ్చింపబడ్డాడు. ప్రపంచాన్ని ఏలినటువంటి నెపోలియన్, హిట్లర్, కమ్యూనిస్టులు, వాళ్ళ రాజ్యాలన్నీ కూలిపోయాయి, వాళ్ళ సింహాసనాలన్నీ కూలిపోయాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు లోకాధికారులు, లోకంలో ఉండే అధికారాలు, వాటి శక్తులు, మానవ ప్రభుత్వంలో ఉన్న ప్రతి విభాగాన్ని ఆయన తీసేస్తాడు. రెండవ వచనంలో అంటాడు, సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. సీయోనును ప్రపంచ రాజకీయ రాజధానిగా, ఇశ్రాయేలీను ప్రపంచ రాజ్యాల అధినేతగాను చేయాలనేది దేవుని ఉద్దేశం. దేవుడు ఇశ్రాయేలును ఒక జాతిగా పిలిచినప్పుడు వారిని రాజకీయంగాను ఆత్మీయంగాను హెచ్చించాడు. ఇశ్రాయేలీలు పదే పదే అవిధేయులుగా తిరగబడినందున వారి రాజకీయ హెచ్చింపును తీసేసి అన్యులకు ఇచ్చాడు. అప్పటి నుంచి అన్యజనుల కాలం మొదలైంది. అయితే ఆత్మీయ హెచ్చింపు మాత్రం ఇంకా వారి దగ్గరే ఉంది. దేవుడు ఏది చెప్పాలనుకున్నా యూదుల ద్వారానే చెప్పేవాడు.
అయితే వారు మెస్సయ్యను తృణీకరించి సిలువ వేసినప్పుడు దేవుడు ఆ ఆత్మీయ ఆధిక్యతను వారి వద్ద నుండి తీసేసి సంఘానికి ఇచ్చాడు. అప్పటి నుంచి మానవ చరిత్రలో అన్యజనుల కాల సంపూర్ణత అనే క్రొత్త యుగం ప్రారంభమైంది. ఇది అన్యజనుల యుగం. యేసుక్రీస్తు రెండవ రాకడలో ఆయన యూదులకు మరల ఆత్మీయ ఆధిక్యతనిస్తాడు. మహాశ్రమల కాలంలో వాళ్ళు సాక్షులుగా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి ఈ లోకానికి వచ్చినప్పుడు అన్యజనుల కాలం సంపూర్ణమవుతుంది. రాజకీయ ఆధిక్యతను కూడా దేవుడు తిరిగి యూదులకు ఇస్తాడు. ఈ కీర్తన ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంది. ఆ దినం మహాదినముగా ఉంటుంది. యేసుక్రీస్తు వారు అందరికంటే హెచ్చింపబడతాడు. ఆయన అధికారాన్ని అన్ని దేశాలు అంగీకరిస్తాయి. క్రొత్త ప్రపంచానికి సీయోను రాజధానిగా ఉండబోతుంది. అందుకే మూడవ వచనంలో అంటాడు, భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు. యెహోవా పరిశుద్ధుడు. ఈ మాట పరలోకము భూమి ఏకస్వరముతో చెప్పబోతా ఉన్నా. భూలోక నివాసుల రక్షకుడు, ప్రభువు, రాజు పరిశుద్ధుడు అని వాళ్ళందరూ ప్రకటిస్తారు. ఇక నాలుగో వచనాన్ని మనం చూస్తే దేవుని యొక్క సద్గుణాన్ని మనం చూస్తాం. దేవుని యొక్క సద్గుణాన్ని, దేవుని యొక్క ప్రభుత్వం సచ్చీలతతో కూడినది. పరిస్థితులను బట్టి మారిపోయే నీతిని గూర్చి ఈ దినాల్లో మనం వింటున్నాం. పరిస్థితులను బట్టి నీతిమంతులు కూడా, నీతి జరిగించే వాళ్ళు కూడా మారిపోతూ ఉన్నారు. మన దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన రాజ్యములో స్వచ్ఛమైన పరిపాలన ఉంటుంది. మనం ప్రస్తుత దినాల్లో కూడా పరిస్థితులను బట్టి మారిపోయేటువంటి నీతిని మనం వింటున్నాం, చూస్తున్నాం. కానీ మన దేవుడు మంచిని హత్తుకుంటాడు. అందుకే నాలుగో వచనంలో యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. మన దేవుడు న్యాయాన్ని ప్రేమించే దేవుడు. దావీదు జీవితంలో రెండు రకాలైన ఉదాహరణలు మనం చూస్తాం. దావీదు ఇశ్రాయేలులందరి మీద రాజయ్యుండి తన జనులందరికీ నీతి న్యాయములు జరిగించెను అని మనం చదువుతాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 18:14లో.
దావీదు ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎందరో రాజులను జయించాడు, నీతి న్యాయాలతో పరిపాలించాడు. అయితే ఆ తర్వాత అమ్మోనీయులతో యుద్ధం వచ్చింది. సైన్యమంతా యుద్ధంలో మునిగి ఉంటే దావీదు ఇంట్లో ఉండి బత్షెబతో పాపం చేసి నీతి న్యాయాల్ని తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. తన అధికారాన్ని బట్టి ఆమె భర్తను చంపించాడు. అధికార దుర్వినియోగం చేశాడు. అతనిలో ఉన్న సచ్చీలత తారుమారైపోయింది. సొలొమోను జీవితంలో కూడా ఇదే జరిగింది. వర్ణింపశక్యము కాని జ్ఞానము, ఐశ్వర్యము, పేరు ప్రఖ్యాతులు, విజయాలు ఇవన్నీ అతని సొంతం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే షేబదేశపు రాణి వచ్చి సొలొమోను యొక్క జ్ఞానాన్ని, ఆయన న్యాయ తీర్పును, ఆయన గొప్పతనాన్ని చూసి అదిరిపోయి రాజుల మొదటి గ్రంథం 10:9 అంటది, నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అన్నది. దావీదులాగే సొలొమోను కూడా న్యాయాన్ని ప్రేమించాడు. ఆ తర్వాత అధ్యాయం రాజైన సొలొమోను పరస్త్రీలను మోహించాడు అని రాయబడింది. సొలొమోను తన స్వంత నీతి ప్రమాణాలను మార్చేశాడు. ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా పాపం చేశాడు. అందుకే ఇశ్రాయేలుల యొక్క జాతి పునాదులు కదిలిపోవడానికి కారకుడయ్యాడు. ఇది కూడా అధికార దుర్వినియోగం. అయితే యేసు ప్రభు వచ్చినప్పుడు దావీదు వలె దేవుడు తన శత్రువులను అణిచివేస్తాడు. సొలొమోను వలె దేవుని జ్ఞానాన్ని లోకానికి చూపిస్తాడు. అయితే ఆయన నీతి న్యాయాల విషయంలో తప్పిపోడు. నీతి న్యాయాలను ఎప్పటికీ తప్పిపోనివ్వడు. ఆయన నీతిని స్థాపిస్తాడు. ఆయన నీతిలో లోపం ఉండదు. ఆయన నీతిలో న్యాయము, యథార్థత నిలిచి ఉంటాయి. అవి ఎప్పటికీ తొలగిపోవు. ఆయన న్యాయాన్ని అమలు జరిగేలా చేస్తాడు. అందుకే యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములు జరిగించి ఉన్నావు అంటాడు 4వ వచనంలో. ఆయన రాజ్యం యొక్క గుణశీలత, రాజు యొక్క గుణశీలతను చూపిస్తా ఉంది. ఆయన న్యాయవంతుడు గనుక న్యాయమే అమలు చేస్తాడు. ఆయన ఆదర్శవంతుడైన రాజు అన్నమాట. ఇంకా 5-6 వచనాల్లో మనం చూస్తే మన ప్రభువు మాదిరికరమైన యాజకుడు. మన ప్రభు మాదిరికరమైన యాజకుడు. ఇప్పుడు భక్తుడు, ఈ కీర్తనకారుడు రాజభవనం నుండి, రాజు దగ్గర నుంచి దేవాలయానికి వెళుతున్నాడు.
రాజవస్త్రాలకు యాజక వస్త్రాలు కూడా చేర్చబడ్డాయి. ఏ మనిషి విషయంలోనైనా ఇది కొంత ఆందోళన కలిగించే విషయమే. సంఘము ప్రభుత్వము వేరువేరుగా ఉండడం మంచిది. యాజకునికి రాజకీయంగా అండదండలు ఉండడం ప్రమాదకరం. ప్రజలు దాన్ని జీర్ణించుకోలేరు. అది నియంతృత్వాధికారానికి దారితీస్తుంది. అందుకే దేవుడు ఈ రెండింటిని వేరు చేశాడు. అయితే ఇక్కడ యాజకుని తలపాగా రాజు కిరీటం కనిపిస్తా ఉన్నాయి. ఆయన ఆదర్శవంతుడైన రాజు మాత్రమే కాదు, మన ప్రభువు ఆదర్శవంతమైన రాజు మాత్రమే కాదు, ఆయన మాదిరికరమైన యాజకుడు కూడా. ఈ రెండు అధికారాలు కలిగి ఉండడం అనేది యేసుక్రీస్తుకు మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆరాధన ఆయనకే చెల్లుతుంది. అందుకే 5వ వచనం అంటాడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. రాజు యాజకుడు అయినటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు భూలోక సింహాసనం మీద కూర్చున్నాడు. భూనివాసులందరూ ఆయన దగ్గరికి వస్తున్నారు, ఆయన ఆరాధిస్తున్నారు. బేతనియలో మరియను మనం గుర్తు చేసుకుంటే, యేసు ప్రభు వచ్చినప్పుడు మరియ ఆయన పాదాల దగ్గర కూర్చునేది. ప్రభువు ఆ ప్రేమ గల ఇంటిని దర్శించడానికి వచ్చేవారు. మార్త వంటగదిలో ఉంటే మరియ ఆయన పాదాల దగ్గరే ఉండేది. అయితే ఒకనాడు ఆ ఇంట్లో గొప్ప విషాదం చోటు చేసుకుంది. లాజరు చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు. ఆ ఇంట్లో భరించలేని దుఃఖం నిండి ఉంది. యేసు వచ్చారు, కానీ ఆలస్యంగా వచ్చారు. ఆయన ఆలస్యంగా వచ్చారు. లాజరు జబ్బు పడినప్పుడే ఆయనకు వాళ్ళు వర్తమానం పంపించారు. అయితే ఆయన లాజరు చనిపోయాక వచ్చాడు. మరి ఆయన పాదాల మీద పడింది. అయితే ఆ ఇంట్లో గొప్ప అద్భుతం జరిగింది. చనిపోయిన లాజరు బ్రతికాడు. అప్పుడు మరియ మిక్కిలి విలువైన అచ్చ జటామాంసి అత్తరు తెచ్చి ఆయన పాదాల మీద పోసి ఆయన ఆరాధించింది. కాబట్టి ఆరాధన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే చెల్లును. ఆయన ఆరాధనకు అర్హుడు. 6వ వచనం అంటాడు, ఆయన యాజకులలో మోషే అహరోనులుండరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను, వారు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ఖచ్చితంగా చెప్పాలంటే లేవీల నియమం ప్రకారం అహరోను మాత్రమే యాజకుడు. మోషే అహరోనుకు తమ్ముడు. మోషే ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలుకు ఇచ్చినవాడు. హెబ్రీలకు జాతిపిత లాంటివాడు మోషే.
అహరోను కంటే ముందుగానే యాజక ధర్మాన్ని నిర్వర్తించాడు. అహరోనును ప్రధాన యాజకుడిగా అభిషేకించిన వాడు మోషేయే. అయితే అతడు అభిషేకించబడలేదు. అయితే ఇక్కడ అతడు యాజకుడుగా లెక్కించబడ్డాడు. సమూయేలు కూడా అంతే. అతడు లేవీయుడే గాని యాజకుడు కాదు. అయితే ఇశ్రాయేలీలు అన్య దేవతల వైపు తిరిగిపోయి ఏలీ కుమారులు యాజక పరిచర్యను అపవిత్రపరిచినప్పుడు సమూయేలు యాజక బాధ్యతలను తన పైన వేసుకున్నాడు. అందుకు దేవుడు కూడా పూర్తిగా అనుమతించాడు. సమూయేలు ఇశ్రాయేలులో ప్రవక్తగా ఆ దినాల్లో ఉన్నాడు. ఆ దినాల్లో ప్రవక్తలకి ఎక్కువ అధికారాలు ఉండేవి. మోషే, అహరోను, సమూయేలు వీళ్ళ ముగ్గురు దేవుని చేత బలంగా వాడబడినవారు. వీళ్ళ ముగ్గురు విజ్ఞాపనకర్తలు. రాబోయే దినాల్లో దేవుడు అటువంటి వ్యక్తిని లేపబోతున్నాడు అని కీర్తనకారుడు అంటున్నాడు. ఎజ్రా, నెహేమియా, జకర్యా, హగ్గై వంటి వారు తమ ప్రజల కొరకు ఎంతో భారం కలిగి ఉండేవారు. రాబోయే దినాల్లో యాజక పరిచర్య యేసు ప్రభువుకు అప్పగించబడుతుంది అని అతడు దర్శనంలో చూశాడు. కాబట్టి యేసు ప్రభు మాదిరి అయిన యాజకుడు. ఆరాధన ఆయనకే చెందుతుంది. ఆయన ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధుడు. ఇంకా మూడవదిగా మనం చూస్తే 7వ వచనం నుంచి 9వ వచనం వరకు ఆయన మాదిరికరమైన ప్రవక్త. బైబిల్లో ప్రవక్తలు చేసే పని ఏంటి అంటే దేవుని తరపున ప్రజలతో మాట్లాడడం. యేసు ప్రభు ప్రవక్త, యాజకుడు, రాజు. కీర్తనకారుడు ఈ మూడు పరిచర్యలు ఒకరికే చెందుతాయనే గొప్ప సత్యాన్ని గ్రహించాడు. అందుకే ఆయన సందేశాన్ని మనం చూస్తాం 7వ వచనంలో. మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనమును అనుసరించి ఆయన తమకిచ్చిన కట్టడను వారు అనుసరించిరి. ఇశ్రాయేలీలు దేవుని ధర్మశాస్త్రాన్ని విసర్జించినప్పుడు ప్రవక్తలు దేవుని వాక్కును వారికి ప్రకటించేవారు. ఇశ్రాయేలీలు తరచుగా దేవుని విడిచిపెట్టేసి విగ్రహారాధన వైపు తిరిగిపోతూ ఉండేవారు. అటువంటి సమయాల్లో ప్రవక్తలు వారిని దేవుని వైపు మళ్లించడానికి కృషి చేసేవారు. ప్రజలు దేవుని శాసనాలను అనుసరించేవారుగా వారిని దేవుని వైపు నడిపించేవారు. అరణ్య ప్రయాణంలో వారితో ఆయన నడిచాడు. తర్వాత కాలంలో శరీరాకారంతో కృపాసత్య సంపూర్ణుడిగా వారి మధ్య నడిచాడు. ధర్మశాస్త్రానుసారంగా జీవించేవాడు. క్రీస్తు ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, దాని ప్రకారం జీవించాడు. అందుకే ఆయన మాదిరి చూపిన ప్రవక్త.
ఇంకా 8వ వచనంలో మనం చూస్తే ఆయన దయ మనకు కనబడుతుంది. యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరం ఇచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడు అయితివి అంటాడు. దేవుడు ఒకే సమయంలో క్షమించడం, శిక్షించడం మనం చూస్తాం. ఇది ప్రవచనాత్మక పరిచర్య. నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చినప్పుడు దావీదు విరిగిన హృదయంతో దేవుని ఎదుట నేల మీద పడ్డాడు. అతడు చేసిన నేరాన్ని దేవుడు దయతో క్షమించాడు. అయితే దాని ఫలితాన్ని దేవుని న్యాయవిధి ప్రకారం దావీదు అనుభవించక తప్పలేదు. దావీదు ఇంటిలో 4 సార్లు ఖడ్గం, దేవుని ఖడ్గం దావీదు కుమారుల మీద పడింది. 9వ వచనాన్ని మనం చూస్తే ప్రవక్త యొక్క పరిచర్య. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. దేవుని పరిశుద్ధతను బట్టి ఆయనను సరి అయిన విధానంలో ఆరాధించినట్లుగా ఇశ్రాయేలును నడిపించడమే ప్రవక్తల యొక్క ముఖ్యమైన పని. దేవుని పరిశుద్ధతను బట్టి ఆయనను సరి అయిన విధానంలో ఆరాధించేటట్లుగా ఇశ్రాయేలీలను నడిపించే బాధ్యత ప్రవక్తలది. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రవచన పరిచర్య కూడా అదే. సాతాను యేసు ప్రభును శోధించినప్పుడు ఆయన వెంటనే ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయన మాత్రమే సేవించవలెను అని జవాబిచ్చారు. సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతూ, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పి తండ్రిని ఎలా ఆరాధించాలో ఆయన నేర్పించారు. అది ప్రవక్త యొక్క పరిచర్య. ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ కీర్తన 99వ కీర్తనలో రాజుగాను, యాజకుడుగాను, ప్రవక్తగాను తాను చేస్తున్నటువంటి పనులను గూర్చి ప్రవచనాత్మకంగా రాబోయే దినాల్లో రెండవ రాకడలో భూమి మీదకి ఆయన ప్రత్యక్షంగా దిగి వచ్చినప్పుడు ఆయన చేసేటువంటి పనులను ఈ కీర్తనలో భక్తుడు వివరించాడు. అందుకే అంటాడు మొదటి వచనంలో, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. కాబట్టి సర్వాధికారము రాబోయే దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే చెందుతుంది. అప్పటి వరకు ఆయన తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్నాడు. నీ శత్రువులను నీ పాదమునకు పీఠముగా చేయు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుము అని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో చెప్పారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాజుగా, ప్రవక్తగా తను చేయాల్సిన పని చేశాడు. యాజకుడుగా బలి అర్పించి బలి అయిపోయి మానవులు రక్షించాడు. ఇప్పుడు రాజుగా నియమించబడ్డాడు. 1000 ఏండ్ల పాలనలో ఆయన పట్టాభిషక్తునిగా రాజ్యాన్ని అధిష్ఠిస్తాడు. రాజుగా నియమించబడ్డాడు, కానీ ఇంకా పట్టాభిషేకం జరగలేదు. రాబోయే కాలంలో 1000 ఏండ్ల పరిపాలనలో ఆయనకు పట్టాభిషేకం జరుగుతుంది. ఆయన రాజుగా ఈ ప్రపంచాన్ని ఏలతాడు. ఆయన బిడ్డలైనటువంటి మనం కూడా ఆయనతో పాటు సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అని పౌలు గారు తిమోతితో చెప్పినట్టు మనం కూడా ఈనాడు సహిస్తూ ఆయన మార్గంలో నడుద్దాం. ఇవి ఈ కీర్తనలో ఉన్న విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.